Okay, next same ఆ మెథడ్లో మనం అది ప్రైమ్ నెంబరా కాదా అనేది డెసిషన్ తీసుకుంటాం, డిసైడ్ చేసుకుంటాం. నెక్స్ట్ కొన్ని ఎగ్జామ్స్లో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. ఇక్కడ చూడండి, 9873 9873 ప్లస్ క్వశ్చన్ మార్క్ ఇచ్చేసి ఈక్వల్ టు 13,200, 13,200. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్నది ఏంటి? Replace the question mark by a suitable number in each of the following. అంటే 9873 ప్లస్ ఎక్స్ అనుకుంటే ఎక్స్ ఈక్వల్ టు 13,200. ఈ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయండి. సింప్లిఫై that. X value ఎంత వచ్చిందో చెప్పండి.
3327, sir.
Calculator use చేయొద్దు.
3327.
అదే ఓకే, క్యాలిక్యులేటర్ యూజ్ చేయొద్దు. మ్యాథమెటిక్గా మీ యొక్క ఓన్గానే క్యాలిక్యులేట్ చేయండి. ఓన్గా మీరు పేపర్ వర్క్ మీద చేయండి. క్యాలిక్యులేటర్ మాత్రం దయచేసి ఈ అర్థమెటిక్ కానీ యాప్టిట్యూడ్ రీజనింగ్ వీటిల్లో క్యాలిక్యులేటర్ని యూజ్ చేస్తే ఎగ్జామ్లో దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు మనం ఆన్సర్ చెప్పగలుగుతాం కానీ దాన్ని చేయలేమన్నమాట. సో ఈ 13,200లోంచి ఈ 9873ని డైరెక్ట్ సబ్ట్రాక్ట్ చేయండి, అంతే కదా. 9873 ఎటు తీసుకెళ్తే మైనస్ అవుతుంది. So what is the value of x? ఎంత వచ్చింది?
3327, sir.
3327. Okay, next coming to the next problem.
Sir, answer 3149.
3149
149.
ఎలా అవుతుంది?
Next sir.
Next okay
అవును సార్.
చేయండి. 7048 మైనస్ క్వశ్చన్ మార్క్లో ఉన్నటువంటిది 3899. 7048 మైనస్ ఎక్స్ అనుకుంటే x equal to here 3899. Then x ఇటు తీసుకొచ్చేస్తే ఏమవుతుంది? 7048 minus 3899, 3899. Simplify that. How much you get?
3149, sir.
3149, 3149. Next this one question mark minus 1498, 1498 equal to
Sir, 3829.
x minus 1498 equal to
3829, sir.
2331. ఇదేమవుతుంది? X equal to 2331 plus చేయాలి 1498.
833 sir.
How much?
3829.
3829.
3829, sir.
Okay, very good. 3829. Okay, అంటే just addition subtraction within short పీరియడ్లో మనం చేసుకోగలగాలి, ఫాస్ట్ దాని ప్రాక్టీస్ అనమాట. నెక్స్ట్ మీ యొక్క మల్టిప్లికేషన్స్లో కూడా, ఈ యొక్క మల్టిప్లికేషన్స్లో ఇక్కడ చూడండి, 6894 into 99. జనరల్గా మనం ఏం చేస్తాం, ఒక సింపుల్ మల్టిప్లికేషన్ మెథడ్ అని ఇచ్చేసేస్తాం. 68994 into 99 అనేది మల్టిప్లై చేస్తారు. కానీ ఇలాంటి వాటికి చూడండి, ఇక్కడ 99, 999, 99,999 ఇలా ఉన్నటువంటి వాటికి మీరు ఏ మెథడ్ అప్లై చేస్తారంటే, ఇప్పుడు చూడండి 6894 into 99ని 100 minus 1గా రాయొచ్చు. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇప్పుడు 6894 into 100 minus 1. So దీన్ని రెండింటితో మల్టిప్లై చేయొచ్చు కదా, 6894 0 0 మైనస్ దీంట్లోంచి 1తో మల్టిప్లై చేస్తే 6894. సో అది సబ్ట్రాక్ట్ చేస్తే సరిపోతుంది. అర్థమైందా? అర్థం కాలేదా? 99ని 100 మైనస్ 1తో, అంటే ఒక ప్రొడక్ట్ 99 ఉంది, 100కి దగ్గరలో ఉంది కాబట్టి 100 మైనస్ 1తో మల్టిప్లై చేసి దాన్ని సింప్లిఫై చేయాలి. లేదు మీరు తక్కువ టైంలో ఈ 6894 ట్రెడిషనల్ మెథడ్ ఏదైతే ఉందో 6894 into 99 ఇదే మెథడ్ ఫాలో అవుతానన్నా కానీ ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే ఇది మనకి టైం సేవింగ్ మెథడ్. 6894 00 దీన్ని దీంట్లోంచి సబ్ట్రాక్ట్ చేస్తారు, 6894 మైనస్ చేసుకుంటారు, వచ్చేటువంటి ఆన్సర్ ఎంత? Addition and subtractions.
ఎంత? 10 4 6 0, next 5 2 8 6 6 8 2 5 0 6. వచ్చిందా రాలేదా? ఎనిబడి చేస్తున్నారా?
వచ్చింది సార్.
సేమ్ మెథడ్ ఇది దీనికి చేయండి. ఇదే మెథడ్ 7829 into 7829 into 999, 999, 7829 into 999. So దీనికి ఏం చేస్తారు షార్ట్కట్గా? 7829 into 1000 minus 1, 7829 into 1000 minus 1,
Sir 78282171 sir.
78
282171.
28 21171. చూడండి ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోండి. ఇదేమవుతుంది? 7829000 minus 7829. చేస్తున్నారా?
Sir 7821171 sir.
Very good. 782 1171, 7821171.
21171 sir.
So do that similarly 8976 into 99,999.
99,999 అంటే 1 lakh వస్తుంది.
979.
1 lakh minus 1 చేయాలి. అంటే ఇలాంటివి మేజర్గా ఏంటంటే మీ యొక్క మెమరీ లెవెల్కి, ఐక్యూ లెవెల్కి బై ప్రాక్టీస్ ఇలాంటి నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చేస్తూ ఉంటే అప్పటికి మీరు తరువు అవుతారు. వితౌట్ క్యాలిక్యులేటర్ అని గుర్తుపెట్టుకోండి. అర్థమెటిక్ అండ్ రీజనింగ్ చేసేటప్పుడు వితౌట్ క్యాలిక్యులేటర్ మీరు చేయండి. రిమైనింగ్ బ్రాంచ్ సబ్జెక్ట్స్ అంటారా, మీరు క్యాలిక్యులేటర్ యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Sir, 897591024 sir.
Very good. 897591024. Okay, so ఈ విధంగా ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి చిన్న ప్రాబ్లమ్స్, సింపుల్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇది ఆన్సర్ క్రాస్ వెరిఫై చేసుకోండి. తర్వాత మెథడ్ ఏంటి అంటే ఇక్కడ 8976 into 99 అంటే 99,999 ఉంది కాబట్టి 1 lakh minus 1 వేసుకుంటారు. సో దాన్ని బట్టి ఆ జీరోస్ పెరుగుతూ ఉంటే దాంట్లో నుంచి 8976ని సబ్ట్రాక్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసరికి ఇది చూడండి, 65798, 65798 into 125. అంటే ఇది ఒక పర్ఫెక్ట్. ఇక్కడ చూడండి, 125 ఇచ్చినప్పుడు, ఇలాంటివి ఇచ్చినప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ఇక్కడ 125 అనేది దేనికి రిలేటెడ్ అంటే ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ కానీ, పర్ఫెక్ట్ క్యూబ్ కానీ, లేదంటే ఇన్ the form of పవర్స్లో కానీ మనం రాయొచ్చు.
5
అంటే సపోజ్ 125 ఉంది, మీరు 5 into 5 into 5, 5 5 25, 25 5 125, that can be written as 5 cube రాయొచ్చు కదా. సో ఇప్పుడు ఇది ఏం రాయొచ్చు అంటే దీన్ని 5 క్యూబ్గా రాయొచ్చు. ఓకే, ఇలా ఇచ్చినప్పుడు సో దీనికి ఇప్పుడు 65798 into 5ని షార్ట్ కట్లు మనం ఇక్కడ 10/2గా రాయొచ్చు. అంటే ఇది ఒక చిన్న నెంబర్కి ఎంత చేయాలా అనేటువంటి క్వశ్చన్ వద్దు. పెద్ద నెంబర్ వచ్చినప్పుడు ఇదే రూల్ మీరు ఫాలో అయితే అది ఈజీ ట్రిక్గా కనపడుతుంది. సో ఇక్కడ చూడండి, 5ని ఏం రాయొచ్చు అంటే 10/2గా రాసుకోవచ్చు. సో 10/2 అంటే ఏంటి, 5. So 5 cube. So దీన్ని ఇప్పుడు 65798 into 10 cube, 10 cube అంటే 1000 బై 2 క్యూబ్ అంటే 8. సో ఇప్పుడు ఇదేమవుతుందంటే 6579800 by 8 దీంతో డివైడ్ చేయొచ్చు. ఇవి వచ్చినటువంటి వాల్యూ మనకు ఆన్సర్ అవుతుంది. అంటే ఈ యొక్క 125ని ఈ పవర్ ఫామ్లోకి సింపుల్ మల్టిప్లికేషన్ సేమ్ అలానే 625ని కానీ అలా డిఫరెంట్ వేలో మనం రాయొచ్చు. సో దీన్ని సింప్లిఫై చేసి చెప్పండి, మీ ఓన్ మెథడ్లో అయినా లేదా ఇలా చేసినా కానీ what is the answer. మీరు ఈ 65798 ఇంటూ 125 చేసే టైం బదులు దీన్ని 5 క్యూబ్గా రాసుకున్నాం, 5 బై 10 బై 2 వేసుకోండి. ఆ 10 క్యూబ్ అంటే 1000 బై 8 అవుతుంది. సో టోటల్ నెంబర్ని 8తో డివైడ్ చేయడం easy.
8224750 sir.
822
4750 sir.
822 4750. Cross verify చేసుకోండి అమ్మా ఒకసారి. ఇక్కడ డివిజిబుల్ బై 8కి వచ్చేసరికి ఈ లాస్ట్ ట్రిపుల్ జీరోస్ ఉన్నాయి. ఇది కూడా ఒక డివిజిబుల్ రూల్ కిందకు వస్తుంది. నేను ఇందాక 7 8 7 ఒకటి మిస్ చేశాను, దానికి కూడా ఒక డివిజిబుల్ రూల్ ఉంది, నేను మిస్టేక్ చేశాను. అది 7 మీకు చెప్తాను ఒకసారి, నేను కూడా క్రాస్ వెరిఫై చేసుకొని. ప్లస్ 8 దాంట్లో కూడా ఇందాక చెప్పిన డివిజిబుల్ రూల్తో పాటు ఇంకొక డివిజిబుల్ రూల్ ఉంది, అది కూడా మీకు చెప్తాను, ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ 65798000 బై 8 సింప్లిఫై చేసుకుంటే ఇలా సేమ్ అలానే ఈ 43986 ఇంటూ 625 అని. 625 అంటే జనరల్గా ఏం రాయొచ్చు, ఇలానే సేమ్ తీసుకోండి. 5 క్యూబ్ ఉంది ఇక్కడ, 5 into 5 into 5 into 5, 5 5 25, 25 5 125, 125 into 5 that is 625. అంటే 5 పవర్ 4 అనమాట. 5 పవర్ 4 అంటే 10 by 2 whole power 4, 10 by 2 whole power 4 అనమాట. సో సేమ్ అలానే దీనికి ఆన్సర్ కూడా చేయండి. ఓకే, అది ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో అది చెప్తురు 43986 ఇంటూ 625 ఎంత వచ్చింది అనేది చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మల్టిప్లికేషన్లోనే ఇంకొక లా మీ జనరల్గా ఇది చూడండి, 869 ఇంటూ చూడండి 869 ఇంటూ 738 ప్లస్ 869 ఇంటూ 262. మనం ఏం చేస్తాం, ఈ రెండు నెంబర్ని మల్టిప్లై చేసి ఈ రెండు నెంబర్ని మల్టిప్లై చేసి దాన్ని ఎడిషన్ చేస్తాం. కానీ అలా చేయకుండా ఒక సింపుల్ అబ్జర్వేషన్ చేయండి. ఈ టర్మ్లోను ఈ టర్మ్లోను కామన్ టర్మ్ ఏంటి, కామన్ టర్మ్ ఏంటో చూడండి, చెప్పండి. కామన్ టర్మ్ ఏంటి?
869 sir.
869 sir.
869. ఆడపిల్లలు ఎవరు ఈ క్లాస్ ఏమి రెస్పాండ్ అవ్వట్లా. 86 మొన్న మిగతా బ్రాంచ్ సబ్జెక్టులు కానీ ఎంపీసీ అప్పుడు కానీ రెస్పాండ్ అవుతున్నారు, కానీ దీనికి ఏం రెస్పాండ్ అవ్వాలా ఈరోజు ఏంటో. 869 కామన్ తీస్తే 738 ప్లస్ 262 ఉంటుంది కదా. సో 869 into 738 plus 262 ఎంత? ఎంత?
1000 sir.
1000. So 1000తో మల్టిప్లై చేయాలంటే 869000. ఇది ఆన్సర్. సింపుల్. ఇక్కడ 869 కామన్ తీసుకున్నాం, 738 ప్లస్ 262 అంటే 1000. సో 1000 దీంతో మల్టిప్లై చేస్తే 8690. అర్థమైందా? నెక్స్ట్ ఇది చూడండి, అలానే 936 into 587 minus 936 into 487. ఇందులో కామన్ టర్మ్ ఏంటి? 936 common term. So 587 587 minus 487, 587 minus 487. So 936 into 587 minus 487 అంటే how much?
100.
100.
100 sir.
Sir.
So 93600. ఇది షార్ట్ కట్. ఓకే, సో ఎగ్జామ్లో ఇచ్చినప్పుడు మనం ఇలాంటి ట్రిక్సే మనం ఫాలో అవ్వాలి. ఈ 738 ప్లస్ 262 అంటే ఇక్కడ 869 కామన్ తీసి అలా చేసుకుంటూ రావాలి. ఓకే, నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. సార్ ఇది చూడండి, 1607 ఇంటూ 1607. జనరల్గా ఏం చేస్తాం, రెండింటిని కూడా మల్టిప్లై చేస్తాం. ఓకే, రెండింటిని కూడా మల్టిప్లై చేస్తాం. కానీ దీన్ని 1607ని మనం ఎలా రాయొచ్చు అంటే 1607ని 1600 ప్లస్ 7 అంటే ఏ ప్లస్ బి ఫామ్లో ఉంది. ఓకేనా, ఇలా రాయొచ్చు. కాబట్టి ఈ యొక్క టర్మ్ నేను 1600 ప్లస్ 7 ఇంటూ 1600 ప్లస్ 7 రాసి, అంతే కదా. 1600 ప్లస్ 7 అంటే 1607, ఇది కూడా అంతే, 1600 ప్లస్ 7 అంటే 1607. ఓకే, సో ఇప్పుడు దీన్ని A plus B into A plus B అంటే ఏమైంది, దీన్ని ఎలా రాయొచ్చు? 1600 plus 7 whole square. ఏ ఫార్ములా ఉంది? A plus B whole square formula. A plus B whole square అంటే A square plus A square plus B square plus 2ab. A square plus B square plus 2ab. దాన్ని సేమ్ అప్లై చేయండి. అప్లై చేసి ఆన్సర్ చెప్పండి. అంటే చూడండి, 1607 ఉంది కదా, దాన్ని 1600 ప్లస్ 7గా రాశాను. అప్పుడు ఏమైంది? A plus B whole square అయింది. సో 1600 దీని simplest form 1600 square plus 7 square plus 2 into 2 into 1600 into 7. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఇది రౌండ్ ఫిగర్సే కాబట్టి 16 square, how much? 16 square అంటే ఎంత? 256 కదా. 16 స్క్వేర్ అంటే 256. ఇక్కడ 0 0 రెండు జీరోలు ఉన్నాయి కాబట్టి స్క్వేర్ చేస్తే ఏమవుతుందంటే 4 జీరోస్ అవుతాయి. నెక్స్ట్ 7 స్క్వేర్ అంటే 49. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 2 16s 32, 32 sevens, 32 sevens 224, remaining 2 zeros ఉన్నాయి. ఓకే, 224 224 0 0. సో దీన్ని మొత్తం టోటల్ యాడ్ చేస్తే మనకు వచ్చేది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ నేను ఈ యొక్క అప్లికేషన్ దీని ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఒక నెంబర్ని ఇలా కన్వర్ట్ చేయడానికి ఫార్ములా రూపంలో కన్వర్ట్ చేయడానికి అవుతుందా లేదా అనేది చూసుకోండి. సేమ్ అలానే ఇక్కడ చూడండి, 1496, దీనికి రౌండ్ దగ్గరగా ఉన్నటువంటి నెంబర్ ఎంత? 1496కి రౌండ్ ఆఫ్ నెంబర్ ఎంత?
1500 sir.
1500. So 1500 నుంచి ఎంత సబ్ట్రాక్ట్ చేయాలి?
4 sir.
4. So 1500 minus 4 whole స్క్వేర్గా రాయొచ్చా రాయకూడదా?
Yes sir.
కాబట్టి ఇది ఏ ఫార్ములా ఉంది?
Yes sir.
A minus B whole square formula ఉంది. సో ఇందాక చెప్పినటువంటి formula A minus B whole square equal to A square plus B square plus A square plus B square minus 2ab. అది ఇంప్లిమెంట్ చేసుకో. సో ఇంప్లిమెంట్ చేసుకుంటే దాని యొక్క ఆన్సర్ అనేది మనకు రావడం జరుగుతుంది. సో అంతేగాని సింపుల్గా 1500 1496 ఇంటూ 1496 అలా 4 నెంబర్స్ వచ్చే విధంగా మల్టిప్లికేషన్ చేయొద్దు. మనకి ఈజీగా తెలిసేది ఏంటి? ఎడిషను సబ్ట్రాక్షన్ ఈజీగా వస్తుంది పర్ఫెక్ట్గా. మల్టిప్లికేషన్ అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది, మల్టిప్లికేషన్ డివిజన్స్ అనేది. సో కాబట్టి ఈ ఫామ్లోకి కన్వర్ట్ చేయడానికి రూల్ అనేది షార్ట్ కట్ అనేది పెట్టారు అనమాట. సో అలానే ఇంకొకటి ఇది చూడండి, 596 into 596, 104 into 104. ఇది చూడండి, సేమ్ నెంబర్సే కదా. 596 square minus 104 square ఏ ఫార్ములాలో ఉంది? A square minus B square ఫార్ములాలో ఉంది. అంటే A plus B into A minus B, A plus B into A minus B, అలా చేసుకోవాలి. లేదు, ఈ 596 ఉంది, ఈ 596ని మనం సింపుల్గా ఏం రాయొచ్చు? 600 600 minus 4 whole స్క్వేర్గా రాసుకోండి. నెక్స్ట్ అలానే మైనస్ 104 ఉంది, 104ని ఏం రాయొచ్చు? 100 ప్లస్ 4గా రాయొచ్చు, 100 plus 4 whole square. So ఇలా A minus B whole square form తీసుకోండి, A plus B whole square formula తీసుకోండి, అలా సింప్లిఫై చేయండి. ఓకే, సో దాన్ని సింప్లిఫై చేసుకోండి. రేపు మార్నింగ్కి నేను కొన్ని బిట్స్ మీకు పెడతాను, అవి కొన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. ఓకే, సెషన్ని ఎండ్ చేస్తున్నాను. మీకు ఇందులో ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే అడగండి, చెప్తాను. అయితే ఇందాక నేను చెప్పినప్పుడు ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటి అంటే క్రాస్ వెరిఫై చేసుకోండి ఒకసారి. ఇది 7కి కూడా కొన్ని రూల్ ఉంటుంది, అది నేను ఇక్కడ మిస్ చేశాను, అది నేను మీకు రేపు నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. 8కి ఇంకొక రూల్ ఉంది, దీంతో పాటు ఇంకా ఏమైనా రూల్స్ ఏమైనా అంటే ఒక్కొక్క నెంబర్కి ఇంకొక విధంగా ఉంటుంది, బట్ కొన్ని రూల్స్ వరకే మనం చెప్పాము. నెక్స్ట్ క్లాస్లో ఇంకేమైనా ఉన్నా కానీ అది కవర్ చేద్దాము, ప్రాబ్లం లేదు. వీటి మీద ప్రాక్టీస్ చేయండి, ఓకేనా. ఇంకొకటి ఏంటి అంటే మీకు న్యూస్ పేపర్ చూసేటువంటి అలవాటు కనుక ఉన్నట్లయితే కొన్నిసార్లు కొన్ని బుక్స్లో కానీ వాటిలో కానీ కొన్ని అర్థమెటిక్ రీజనింగ్ బిట్స్ అనేది ఇస్తూ ఉంటారు కొన్ని న్యూస్ పేపర్స్లో కానీ, అంటే స్టడీ పేపర్ అంటే ఈనాడులో, ప్రతిభలో కానీ, సాక్షిలో కానీ, మనం ఈ పేపర్స్లో కానీ వాటిలో కొన్ని ఉంటాయి, అవి కూడా ప్రాక్టీస్ చేయండి. నేను పంపిస్తాను, అవి ప్రాక్టీస్ చేయండి, ప్రాబ్లం లేదు. బట్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఈ జాబ్ ఓరియంటెడ్ వాటి మీద మీరు డైలీ చూడండి. At the same time news paper చదవటం అలవాటు చేసుకోండి. న్యూస్ పేపర్ ఎందుకు చదవటం అలవాటు చేసుకోమంటున్నాను అంటే జనరల్ అవేర్నెస్ అనేది ఉంటుంది. ఓకే, ఈ జనరల్ అవేర్నెస్ ప్రతి జాబ్లోనూ ఇంపార్టెంటే. జనరల్ నాలెడ్జ్ అనేది మనకి డే టు డే లైఫ్లో జరిగేటువంటి కరెంట్ అఫైర్సే బిట్స్ రూపంలో అడుగుతారు. మీకు న్యూస్ పేపర్ వేయించుకోకపోయినా మీ కాలేజీ లైబ్రరీలో ఉంటుంది. నెక్స్ట్ అక్కడ కూడా మీకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటే మీకు దగ్గరలో ఏదో ఒక లైబ్రరీ ఉంటుంది, అంటే గ్రంథాలయం అనేది ఉంటుంది. అప్పుడప్పుడు అన్నా వెళ్ళండి. న్యూస్ పేపర్ అనేది మీకు దొరకకుండా ఉండదు. నెక్స్ట్ లేదా మీ ఈమెయిల్ ఐడితో ఈ పేపర్స్ అనేది చూడొచ్చు. మన ఆన్లైన్లోనే గూగుల్లోనే ఈనాడు ఈ పేపర్, సాక్షి ఈ పేపర్, ఆంధ్రజ్యోతి ఈ పేపర్ అని కొడితే మనకు వస్తుంది. మీరు బస్ జర్నీ చేసేటప్పుడు లేదంటే రిలాక్స్ అవుతూ ఉన్నప్పుడు అది చదివితే దాంట్లో అసలు వార్తలు ఏంటనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది, పర్టికులర్గా ఎడ్యుకేషన్కి సంబంధించి. కుదిరితే పేపర్ వేయించుకోండి, లేదు అంటే కనుక మీ యొక్క లైబ్రరీలో కంపల్సరీగా ఉంటుంది, పేపర్ అనేది ఉంటుంది అన్నమాట. కాబట్టి అదైనా చూడండి. ఓకే రైట్, సెషన్ క్లోజ్ చేస్తున్నా. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఇంటరాక్ట్ అవ్వండి. రేపు triple E class morning time ఉంటుంది, 7 to 8, morning 7 to 8 ఉంటుంది. ఈసీ వాళ్ళకి వచ్చేసరికి ఈవినింగ్ 7 to 8 EC వాళ్ళకు ఉంటుంది. ఓకే రైట్, ఏం డౌట్స్ ఉన్నాయా?
సివిల్ వాళ్ళకి కూడా ఉందా సార్ క్లాస్?
ఎవరికమ్మా?
Civil sir.
సివిల్కి లేదు, మొన్న బ్రాంచ్ సబ్జెక్ట్ చెప్పేసాం కదా వాళ్ళకి. ఆ రోజు మొన్న నిన్న క్లాస్ వాళ్ళకి క్యాన్సిల్ అయింది కాబట్టి సండే పెట్టాం. సివిల్కి సిఎంఈకి లేదు రేపు, only triple E and EC.
Okay.
Friday వాళ్ళకి క్లాస్ జరగలేదు కాబట్టి దాన్ని సండే పెట్టాం. ఈ సివిల్ వాళ్ళకి నేను ఈరోజు మీకు ఇద్దరికి కూడా కొన్ని వీడియోస్ పెట్టాను. మెకానిక్స్ సిలబస్ ఆల్రెడీ మీ కాలేజీలో కవర్ అయిపోయింది అన్నారు అని చెప్పి ఆ parallelogram law of forces, Lami's theorem కొన్ని వీడియోస్ పెట్టాను. మీరు రేపొద్దున్న ఆ వీడియోస్ అన్నీ కూడా చూసి నోట్ చేసుకోండి. మీరు కొద్దిగా వెనకబడ్డారు అని మీకు అనిపిస్తే కనుక, లేదు అంటే మన రెగ్యులర్ క్లాస్లో కూడా నేను చెప్తాను, దాని గురించి ఎవరు కావాల్సిన పని లేదు.
Okay sir.
అవి చూస్తే మీకు కొద్దిగా ఒక అవగాహన వస్తుందని మీకు ఒక ప్లేలిస్ట్ అనేది పంపించా ఇంజనీరింగ్ మెకానిక్స్ సంబంధించి. Okay right. Teja ఉన్నావా? మెటలర్జీ తేజ
సార్.
ఇదేనా ఈ నాయిస్ ఇదేనా? ఫోన్ ఏదో స్పీకర్ ప్రాబ్లం ఉందనుకుంటాను ఇది.
అవును sir, head phones problem ఉంది.
okay okay ఓకే. మెటలర్జీ ఆ రెండు సబ్జెక్ట్స్ కూడా థీరీయే, నువ్వు అది ప్రిపేర్ అవుతా ఉండు, నేను ఈ లోపు ఏదైనా గైడెన్స్ ఇవ్వమన్నా ప్లాన్ చేస్తాను, ప్రాబ్లం లేదు. ఓకేనా?
Okay sir, okay.
Okay సరేనమ్మా.